Pushpa 2 తర్వాత అట్లీతో సినిమా లాక్ చేసుకున్నాడు Allu Arjun. Sun pictures బ్యానర్స్లో భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమా అనౌన్స్మెంట్ వీడియోతోనే సర్ప్రైజ్ చేయగా నెక్స్ట్ మరో అప్డేట్తో ఫ్యాన్స్ని ఖుషి చేశారు మేకర్స్. Allu Arjun సినిమా విషయంలో అట్లీ స్పీడ్ చూస్తుంటే ఫ్యాన్స్ సూపర్ హ్యాపీగా ఉన్నారు. Allu Arjun తో అట్లీ ఈసారి పాన్ వరల్డ్ సినిమాతో రాబోతున్నాడని తెలుస్తోంది. అవెంజర్స్ టైప్లో ఇండియన్ సూపర్ హీరో మూవీగా ఈ ప్రాజెక్ట్ వస్తుందని తెలుస్తోంది. అయితే ఈ సినిమా విషయంలో అట్లీ స్పీడ్ చూసి ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. Allu Arjun అట్లీ ఈ కాంబో సినిమా మీద ఎలాంటి అంచనాలు పెట్టుకుంటున్నారో వాటికి ఏ మాత్రం తగ్గకుండా సినిమా ఉంటుందని అంటున్నారు. సినిమాలో Allu Arjun action next level అని తెలుస్తోంది. ఇక ఈ సినిమా కోసం నలుగురు హీరోయిన్స్ని తీసుకుంటున్నారని టాక్ నడుస్తోంది. వాళ్ళు ఎవరన్నది త్వరలో తెలుస్తుంది. అయితే శనివారం Allu Arjun అట్లీ సినిమా నుంచి వచ్చే అప్డేట్ ఏంటంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా చూస్తున్నారు. ఒకవేళ సినిమా టైటిల్ ఏదైనా రివీల్ చేస్తారా లేదా హీరోయిన్స్ని పరిచయం చేస్తారా అంటూ సోషల్ మీడియాలో డిస్కస్ చేస్తున్నారు. Allu Arjun ఈ సినిమా కోసం తన పూర్తి స్థాయి మేక్ ఓవర్ చూపిస్తున్నాడని తెలుస్తోంది. సినిమా విషయంలో అట్లీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. త్వరలోనే ఒక భారీ షెడ్యూల్తో సినిమా స్పీడ్ని మరింత చేస్తారంటూ టాక్. మొత్తానికి Allu Arjun 22వ సినిమా ఫ్యాన్స్కి మరింత కిక్ ఇచ్చేలా ఉంది. అట్లీ సినిమాను త్వరగా పూర్తి చేసి త్రివిక్రమ్తో మైథాలజీ మూవీని చేసేలా ప్లాన్ చేస్తున్నాడు Allu Arjun.